వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. EVMలను మేనేజ్ చేసి ఏమైనా చేయొచ్చనే అభిప్రాయం దేశంలో బలపడిందని అన్నారు. ఈవీఎంల విషయంలో సరైన సమాధానం చెప్పడం లేదని, ఆరోపణలను తోసిపారేస్తున్నారని మండిపడ్డారు. ఈసీ ప్రకటించిన పోలింగ్ శాతానికి పొంతన లేదని అన్నారు. పులివెందులలో వైసీపీ ఏజెంట్లను పోలింగ్ బూతుల్లోకి రానివ్వలేదని, మహిళలు క్యూ లైన్లలో లేకుండా పోలింగ్ జరిగిందని తెలిపారు. బయటి నుంచి వచ్చిన వారు ఓట్లు వేసి వెళ్లారని, పోలీసులు చూస్తూ ప్రేక్షక పాత్ర పోషించారని విమర్శించారు. సీసీ ఫుటేజ్ తీస్తే అసలు విషయం బయటపడుతుందని సజ్జల అన్నారు.
యంత్రాలను మేనేజ్ చేసి ఏమైనా తీసుకురావచ్చు అనే అభిప్రాయం దేశంలో బలపడింది. ఈవీఎంల విషయంలో చెప్తున్నా, ఆన్సర్ లేదు, తోసిపారేస్తున్నారు కానీ దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వట్లే. ఈ రాష్ట్రంలోనే ఓటింగ్ పూర్తి అయిన ప్రాథమికంగా ఏదైతే సాయంత్రానికి పూర్తి అవుతుందో అక్కడి నుంచి తర్వాత ఆ రోజు అప్పుడు ప్రకటించిన దానికి తుది పర్సంటేజ్ ప్రకటించడానికి పన్నెండు పాయింట్ పన్నెండున్నర శాతం తేడా చూపించారు. అసాధ్యం, యాభై లక్షల ఓట్లు దాదాపు. Is it possible? Answer కూడా ఇవ్వట్ల. అలాగే నిన్నటికి నిన్న జరిగిన ఉప ఎన్నిక, చిన్న ఉప ఎన్నిక, పదివేల ఓట్లు, రెండు వేల మంది పోలీసులు, బూతులు పదిహేను, రెండు వేల మంది పోలీసులు, ఒక్క వైఎస్ఆర్సీపీ ఏజెంట్ కూడా లోపలికి రానివ్వాల. తలబడింటే ఏమయ్యేదో తెలియదు. వద్దు, ప్రశాంతంగా జరగాలి ఎన్నికలు, ప్రజల ప్రాణాలు మనకు ముఖ్యం. రెచ్చగొడితే ఎంతసేపు దూకితే వాళ్ళు అది ఏమైనా జరిగిండొచ్చు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సంయమనంతో ఉండండి, సంయమనంతో ఉండండి అన్నారు. ఏం జరిగింది? ఎంటైర్ పోలీసు వ్యవస్థ అక్కడ కూర్చుంది. నేను మిగిలిన మా వాదన తప్ప ఆ వాదన తప్ప అనవసరం, కానీ మధ్యలో ఎవరైతే అంపైర్ రోల్ ప్లే చేయాలనో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా ఒక ఏజెంట్ను లోపల రానివ్వలేదు, చెక్ చేయండి. అదేం మేము దాచిపెట్టేది కాదు, ఇంకోటి దాచిపెట్టేది కాదు, చెక్ చేసినట్టుగా జరగల. మీ దగ్గరే సీసీ కెమెరాల ఫుటేజ్ ఉంటుంది, తీసి చూడండి ఎవరున్నారో. మిగిలినవన్నీ వదిలేసినా గుడ్డిగా ఒక గుర్తు, ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండాలా, క్యూలలో ఉన్నారా, లోపల లోపల చూస్తే తెలుస్తుంది ఎవరు ఓట్లు వేస్తున్నారు. ఎక్కడ దొరుకుతుంది? సీసీ కెమెరాల ఫుటేజ్ తెలుస్తుంది.